హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నిన్నటి వ్లాగ్లో నైట్ ఇడ్లీకి అయితే అంటే ఇడ్లీ పిండికి అయితే వేసాను కదా. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ పిండి చూస్తున్నారు కదా, చక్కగా ఫర్మెంట్ అయింది. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి ఒక డబ్బాలో అయితే తీసేసుకొని పెట్టుకుంటాను. ఇంకా ఇప్పుడు నాకు ఎంత కావాలో అంత మాత్రం ఇదే బౌల్లో పెట్టేసుకొని మిగతాదంతా ఒక డబ్బాలో అయితే వేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. నాకైతే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఇడ్లీ పిండి అయితే వస్తుంది. ఆల్రెడీ దోశ పిండి ఉంది, ఇంకా ఇడ్లీ పిండి అనమాట ఇప్పుడైతే. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇందులో లైక్ సాల్ట్ వేసేసి లైట్గా సోడా పొడి అయితే వేసేసాను. కొన్ని వాటర్ వేసి కలిపేసి ఇంకా ఇట్లా ఇడ్లీ మోల్స్లో అయితే పెడుతూ ఉన్నాను. ఈరోజు అయితే సింపుల్గా ఇడ్లీ ఇంకా పల్లీ చట్నీనే చేస్తున్నాను అనమాట. లైక్ ఏంటి అంటే ఇంకా వడ ఇదంతా ముందు రోజునంతా నానపెట్టలేదు, అంటే ఇదే తినాలనుకొని ఇంకా ఇదే చేశాను. సో ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేస్తూ ఉన్నాను ప్లేట్లోకి. సో మీకైతే తెలిసిందే కదా ఇడ్లీ ప్లేట్లు ఎలా పెట్టాలి అని చెప్పేసి. కింద లైక్ ఆయిల్ అంతా మనము గ్రీస్ చేసేసి దాని తర్వాత ఇడ్లీ పిండి అంతా ఇలా మౌల్స్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా లైక్ ఏంటంటే కరెక్ట్గా ఇడ్లీ ఉంటుంది కదా, అంటే ఇడ్లీ పిండి వేసి ఉంటాం కదా, సో ఆ ప్లేట్ మీద మళ్ళీ ఈ హోల్స్ ఉన్నాయి చూడండి, హోల్స్ వచ్చేలాగా అంటే ఇడ్లీ మీద హోల్స్ వచ్చేలాగా అయితే పెట్టాలి. అప్పుడు మనకి ఇడ్లీలు అనేటివి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అండ్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఎయిట్ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే ఇడ్లీలు అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇడ్లీ ఇడ్లీ అయినా బిర్యానీ అయినా ఏంటివైనా కానీ వెంటనే ఇప్పుడు మనం ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేయొద్దు, కాసేపు అనేది రెస్ట్ ఇస్తేనే మొత్తం సెటిల్ అయితే అవుతుందన్నమాట. అండ్ ఇడ్లీలోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేశాను. సో నాకైతే లైక్ ఓన్లీ పల్లీ చట్నీ అంటే ఓన్లీ ఇడ్లీ పల్లీ చట్నీ కాంబినేషన్ నచ్చుతుంది. ఇంకా వడ అదంతా ఉన్నప్పుడు మాత్రం కొబ్బరి చట్నీ. సో ఎక్కువ వరకు ఎప్పుడైనా నైట్ టైమ్స్ డిన్నర్కి అలా చేస్తున్నప్పుడు మాత్రమే నేను పల్లీ చట్నీ చేస్తాను. అండ్ ఇంక ఎప్పుడైనా లైట్గా తినాలి అన్నప్పుడు మాత్రం పల్లీ చట్నీ అయితే చేస్తాను అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి లంచ్ బాక్స్ అయితే లేదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారనమాట నదీమ్ అయితే. సో ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇంటి దగ్గరే. సో ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఏం చేస్తున్నానంటే ఈరోజు నేను మటన్ కీమా చేస్తున్నాను. అండ్ ఈ వ్లాగ్లో ఆల్మోస్ట్ రెసిపీసే ఉంటాయి. ఎందుకు అంటే లైక్ ఇంకా రెగ్యులర్ డైలీ రొటీన్ ఇల్లు ఊడ్చడం తుడవడం ఇవైతే రెగ్యులర్గా ఇంక్లూడ్ చేస్తూనే ఉంటాను కదా. సో ఈ దీంట్లో ఏం చేశాను అంటే కనుక మటన్ కీమా Recipe అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇడ్లీ చట్నీ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పెట్టాను కదా, సో అదైతే ఇంకా పెడుతూ ఉన్నాను. ఈ ఇడ్లీ పాత్ర అయితే నేను లైక్ డీమార్ట్ నుంచి తీసుకున్నాను అనుకుంటా, ఆహాహా లేదు, స్టీల్ అంగడి ఉంటుంది కదా, సో స్టీల్ అంగడిలోంచి తీసుకున్నాను. నాకైతే బాగా పనిచేస్తుంది. ఇందులో త్రీ ఇడ్లీ ప్లేట్స్ వచ్చి దాని మీద మళ్ళీ మనకి ఈ డోక్లా చేసుకుంటాం కదా, డోక్లా ప్లేట్ కూడా వచ్చింది. డోక్లా అయితే నేను ఎక్కువ ఎప్పుడు చేయను, కానీ ఎప్పుడైనా తట్ట ఇడ్లీ అంటారు కదా, పెద్ద ఇడ్లీ లాగా మెత్తగా ఉంటుంది, సో అదైతే వేస్తుంటాను.
సో అదనమాట. ఇంకా పల్లీ చట్నీ అయితే రెగ్యులర్గా అందరూ చేసే విధంగానే పల్లీలు, పచ్చిమిర్చి, ఇంకా కొన్ని పుట్నాలు వేసి లా లైట్గా అట్లా ఫ్రై చేసేసి ఇంకా గ్రైండ్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. చూస్తున్నారా, ఇడ్లీలు కూడా రెడీ అయిపోయి చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను చెప్పినట్లు ఒకసారి అయితే ట్రై చేయండి. లైక్ ఒక కప్పు మినప్పప్పుకి మూడు కప్పుల రవ్వ, ఇంకా లైక్ ఏంటంటే ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం వేసేసి ఇడ్లీలు పెడితే మెత్తగా వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే పప్పు నానపెట్టిన మళ్ళా ఏంటి పప్పు నానపెట్టిన గంటకి ఈ ఇడ్లీ రవ్వ కూడా నానపెట్టామనుకోండి, సో మనకైతే ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. ఇంక ఇప్పుడైతే నేను హాట్ బాక్స్లోకి అయితే వేసి పెడుతున్నాను. హాట్ బాక్స్లోకి వేసేసాము అనుకోండి, ఇంకా నిదానంగా కూర్చొని ఇద్దరం కలిసి తినేస్తాము. అదే నేను మినపవడలు గారెలు వేస్తున్నాను అనుకోండి, కొంచెం నిదానంగా ఫస్ట్ తనకైతే పెట్టేసి నేను కూడా వెళ్ళి కూర్చొని తింటాను అనమాట. సో ఎప్పుడైనా కానీ ఇడ్లీ తీస్తున్నప్పుడు వాటర్లో ఈ గెరిటె కానీ స్పూన్ కానీ ముంచి తీసామనుకోండి, ఇడ్లీలు అనేటివి కింద అతుక్కోకుండా ఉంటాయి. సో అదనమాట, ఇది ఒక చిన్న టిప్పు. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, సో అందుకని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా హాట్ బాక్స్లోకి అయితే ఇడ్లీలు అన్నీ వేసేసాను అనమాట. అయితే నా దగ్గర పాత్రల కంటే ఎక్కువ ఈ హాట్ బాక్స్లో ఉన్నాయి. ఆఫీస్కి అంటే అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏదైనా గిఫ్ట్కి అట్లాంటివి కూడా వెంటనే హాట్ బాక్స్లో ఇచ్చేవాళ్ళు అనమాట. సో అట్లా అనమాట. అయితే ఇంక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తినేసి ఏం చేస్తున్నానంటే కొత్తిమీర, ఇంకా నిన్న బీన్స్ అవి తెచ్చాను కదా. బీన్స్ అంటే ఏంటంటే అలసంద గింజ కాయలు అనమాట ఇవి. సో ఇంకా అవన్నీ ఒలిచేసుకొని పెట్టేసుకున్నాను. అలానే గోంగూర ఇదంతా ఒలిచేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి మటన్ కీమా అయితే చేస్తున్నాను, అది కూడా ముంబై స్టైల్లో. దీంట్లోకి కాంబినేషన్గా పావు అయితే బాగుంటుంది, కానీ ఇంకా ఈరోజు అయితే చపాతీ చేస్తున్నాను అనమాట. సో ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కొత్తిమీర, ఇంకా పచ్చిమిరపకాయ, అలానే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలి. సో ఈ మటన్ కీమా ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంత నచ్చుతుందంటే అంత నచ్చుతుంది. నేనైతే రెగ్యులర్గా మటన్ తినను, కానీ ఇలా కీమా రూపంలో అయితే కొంచెమన్నా తింటానన్నమాట. సో అందుకని చెప్పేసి మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. Green keema పావు కాంబినేషన్లోకి చాలా బాగుంటుందన్నమాట. ఇంకా చపాతీలో కూడా బాగానే ఉంటుంది. సో ఇంకా ఈరోజు అయితే మాత్రం చపాతీ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ పావు అంటే మైదాలా కదా, అదంతా ఎందుకులే అన్నట్లు ఇంకా చపాతీ చేస్తున్నాను అనమాట. ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఉంటే పుదీనా కూడా వేస్తే బాగుంటుంది. ఇంకా నా దగ్గర పుదీనా లేదని చెప్పేసి ఓన్లీ కొత్తిమీర వేసి అయితే చేస్తూ ఉన్నాను.
సో ఇంకా అవన్నీ వేసేసి గ్రైండ్ చేయాలి. అవసరమైతే కొన్ని వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా దాంతోపాటు ఒక కప్పులో పెరుగు, దాంతో పెరుగు కొంచెం ధనియాల పొడి, కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసేసి ఆ పెరుగు మిక్చర్ అంతా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లాంటి కడాయి తీసేసుకొని అందులో ఆయిల్ కాస్త బటర్ వేసేసి కా అంటే ఇంకా మెల్ట్ అయిన తర్వాత ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకున్న వేసేసి లైట్ పింక్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా మటన్ కీమా. సో నేనైతే మటన్ కీమా వేసేసి కాస్త మసాలా అంతా కీమాకు పట్టేంత వరకు మూత పెట్టి మగ్గించుకున్నాను. దాని తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్నాం కదా పెరుగు మిక్చర్ అదంతా, సో అది వేసేసి ఈ మసాలాకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ కీమాలో ఏంటంటే పె టమాటోస్ వేయకోకుండా పెరుగు వేసి చేస్తారు. అలానే ఇందులో మటర్ కూడా వేస్తారనమాట. గ్రీన్ పీస్ పచ్చి బఠానీలు ఉంటాయి కదా, సో పచ్చి బఠానీలు వేసి చేస్తూ ఉంటారు. ఇదైతే మాత్రం ఇరానీ కెఫేస్లో చాలా ఫేమస్గా ఉంటుంది కదా ఈ బఠానీ ఇంకా మటన్ కీమా వేసి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా చాలామంది అయితే తింటూ ఉంటారు. నాకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తినే అలవాటు లేదు, కానీ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చేస్తూ ఉన్నాను. సో నేనేం చేశానంటే లాస్ట్లో బటర్ యాడ్ యాడ్ చేశాను. మనం ఫస్ట్లో ఆయిల్ వేస్తున్నప్పుడైనా వేయచ్చు, నేనైతే మాత్రం లాస్ట్లో బటర్ యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టి మగ్గనిచ్చేయడమే అనమాట. కీమా చాలా తొందరగా ఉడికిపోతుంది, పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. అదే మటన్ అయితే మాత్రం చాలా టైం పడుతుంది. సో సేమ్ Recipe మటన్ పీసెస్తో కూడా చేసుకోవచ్చు. అయితే లైక్ ఏంటి అంటే మనకి కొంచెం గ్రేవీ లాగా కావాలంటే ఒకటి కొబ్బరి పేస్ట్ కానీ లేదంటే కాజు పేస్ట్ కానీ వేసుకోవాలి. లేదంటే కొంచెం పల్చగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. లేదంటే ఇంకా మనం ఆనియన్స్ ఎక్కువగా వేసుకొని అయితే చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా కానీ గ్రేవీ చేయాలి అంటే ఒకటి కొబ్బరి లేదు అంటే కాజు పేస్ట్ యూస్ చేస్తాను. ఓన్లీ ఉల్లిపాయలు టమాటాలు వేసి చేస్తే నాకు అంత నచ్చదనమాట గ్రేవీ. సో ఇది లైక్ ఏంటంటే మన గ్రీన్ పీస్ ఇంకా కీమా అనమాట, మటన్ కీమా Recipe. అయితే ముంబైలో చాలా అంటే చాలా ఫేమస్ ఇది. ప్రతి స్ట్రీట్లో మనకైతే కనిపిస్తూనే ఉంటుందన్నమాట ఈ కీమా పావు. అలానే గ్రీన్ Green keema పావు, ఇంకా రెడ్ కలర్లో కూడా ఉంటుంది, అది టమాటోస్ వేసి చేస్తారు అది. దీని మీద మంచిగా బటర్ కావాలంటే బటర్ వేసి, చీజ్ కావాలన్నా చీజ్ వేసి పావుని ఫ్రై చేసేసి ఇస్తారు. ఆల్మోస్ట్ ముంబైలో ఏది ఉన్నా లేకపోయినా పావు అయితే కంపల్సరీగా ఉంటుంది ముంబై, పూణే, మహారాష్ట్ర అంతా. సో పావు కాంబినేషన్లో ఇలాంటి కీమా, అండా బుర్జీ, ఇంకా లైక్ ఏంటి అంటే వడాపావు, పావు బాజీ ఇలా తింటూ ఉంటారనమాట. మనం ఎలా అయితే చపాతీ రైస్ తింటూ ఉంటామో కర్రీస్లోకి కాంబినేషన్గా అలా పావు అయితే ప్రిఫర్ చేస్తారు. ఒకసారి అయితే ట్రై చేయండి.
ఎగ్జాక్ట్గా బ్రెడ్ కానీ లేదంటే పావు దొరికిందనుకోండి, లాండ్రీ పావు, సో దాంతో ట్రై చేసినా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పక్కన చిన్నగా తరిగిన ఆనియన్స్, ఒక నిమ్మకాయ పెట్టుకొని నిమ్మకాయ జ్యూస్ మంచిగా దీంట్లో స్క్వీజ్ చేసేసుకొని ఒక బైట్ లైక్ మన పావు తీసేసుకొని ఇందులో ముంచి తిన్నాము అంటే సూపర్గా ఉంటుంది. సో నేను ఇందులో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఇంకా దాంతోపాటు పెరుగులో కూడా కొంచెం కారం అయితే వేసాను. సో కారం అనేది ఆప్షనల్ మాత్రమే, నాకైతే పర్సనల్గా ఇష్టం అనమాట. లైక్ ఏంటంటే కొంచెం బ్రౌనిష్ కలర్లో కర్రీ ఉందనుకోండి, అంటే కీమా ఉందనుకోండి, నాకు చూడ్డానికి బాగా అనిపిస్తుంది అండ్ పర్సనల్గా కూడా నచ్చుతుంది. అందుకని చెప్పేసి కారం అయితే వేస్తూ ఉన్నాను. కొంచెం చూసుకొని వేసుకోవాలి. లైక్ మనం ముందే పచ్చిమిర్చి తర్వాత పెరుగులో కారం ఇదంతా యాడ్ చేసాం కాబట్టి మనమైతే చూసుకొని కారాన్ని చెక్ చేసుకొని కారం వేసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే నేనైతే ఎక్కువ వాటర్ వేయలేదు, జస్ట్ ఈ మటన్లోంచి వస్తున్న వాటర్ ఇంకా ఆయిల్ ఏదైతే మనం ఆయిల్ బటర్ వేసామో దాంట్లోనే కుక్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ కర్రీ, ఫాస్ట్గా అయిపోతుంది. మనం మటన్ కర్రీ ప్రిపేర్ చేసేంత లోపల అంత టైం అస్సలే పట్టదు అనుకోండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి ఈ లైక్ ఏంటంటే Green keema కీమా అయితే రెడీ అవుతుందన్నమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే మన మటన్ కీమా అనేది రెడీ. ఇప్పుడు నేను ఎలా సర్వ్ చేశానో అనేది కూడా మీకు ఏదో చూపిస్తాను. చపాతీ కీమా పెట్టేసి ఆనియన్ లెమన్ పెట్టేసి అయితే సర్వ్ చేశాను అనమాట. ఇలా లైక్ లంచ్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా రైస్ అదంతా ఏం పెట్టలేదు. లైక్ ఈ మధ్య ఏంటంటే చపాతీ తింటే అట్ ఏ టైం రైస్ అలా తినట్లేదు. రైస్ తింటున్నాము అంటే చపాతీ ఇంకా అదంతా తినట్లేదు అనమాట. సో ఏదో ఒకటి కాంప్రమైజ్ అయితే అవుతూ ఉండాలి కదా, అందుకని చెప్పేసి. అంటే నేను ఒకటి రీసెంట్గా దాంట్లో విన్నాను అనమాట. ఏంటి అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బాగా చేసి ఇంకా లంచ్ కూడా బాగా చేసామనుకోండి, నైట్ డిన్నర్ చాలా లైట్గా తినాలి. అలా అని చెప్పి అస్సలు తినకుండా ఉండద్దు. ఎందుకు అంటే మనకి లైక్ ఏంటి అంటే మనం తినకపోవడం వల్ల మొత్తం ఇమ్యూనిటీ అనేది డౌన్ అయిపోతుంది అనేది విన్నానమాట. సో ఇప్పుడు ఫర్ సపోజ్ పెద్దగా ఆకలి లేదనుకోండి, మార్నింగ్ మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసామంటే ఆఫ్టర్నూన్ లంచ్ స్కిప్ చేసేసి ఇంకా ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ లైక్ ఏదైనా ఫ్రూట్, సీజనల్ ఫ్రూట్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అలా తినేసి మళ్ళీ నైట్ ఎర్లీ డిన్నర్ చేసేసినా సరిపోతుంది. సో ఏంటి అంటే డైట్ మెయింటైన్ చేయాలనుకున్నా డైట్ చేయాలనుకున్నా కూడా ఇలా ఫాలో అంటే ఫుడ్ కంట్రోల్ చేసుకోలేం కదా, పర్టికులర్ ఏజ్ ఉంటుంది, ఆ ఏజ్లో ఫుడ్ కంట్రోల్ చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఈ మధ్య కాలంలో మేమైతే ఇలానే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఫర్ సపోజ్ మేము ఇప్పుడు చపాతీ తిన్నామనుకోండి, నైట్ డిన్నర్లోకి చపాతీ కాకుండా స్కిప్ చేసేస్తామన్నమాట. సో అలా చేస్తూ ఉంటాము. అయితే డిన్నర్ డైట్ చేస్తున్నారా అంటే డైట్ అయితే అస్సలు చేయట్లేదు, కానీ ఫుడ్ కంట్రోల్ అయితే కాస్త నిదానంగా చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంక ఇక్కడైతే వేడివేడిగా చపాతీలు కాల్చేసేసాను.
ఇక్కడ ఓన్లీ సర్వింగ్ కోసం మాత్రమే బటర్ పెడుతూ ఉన్నాను. అంటే మనకి బయట ఎలా ఇస్తారు ఏంటి అని మీకు ప్రజెంట్ చేసి చూపించడం కోసమే బటర్ పెట్టాను. మళ్ళీ బటర్ తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కీమాలో బటర్ వేసాను, మళ్ళీ పైనుంచి కూడా బటర్ అంటే చాలా హెవీ అయిపోతుంది. అంత బటర్ కూడా మేము తినమన్నమాట. సో చాలా చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ బటర్ తినడము. ఏదైనా స్పెషల్ రెసిపీస్ చేసినప్పుడు మాత్రమే బటర్ అయితే తింటామన్నమాట. అది ఇంక ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా ఫస్ట్ బయట మీకే పెడుతున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ ఏంటంటే బయటికి వెళ్ళాము, కొంచెం వర్క్ ఉండి వెళ్ళామన్నమాట. సో వర్క్ ఉండి వెళ్ళి లేట్ అయిపోయింది చాలా. ఇంకా అందుకని చెప్పేసి బయట ఫస్ట్ అయితే టీ తాగాము, వెదర్ కూల్గా ఉందని. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి డిన్నర్ కూడా చైనీస్ అదంతా తినేసి ఇంటికి ఇంటి దగ్గర పార్క్లో వాకింగ్ చేసేసి ఇంటికైతే వెళ్తున్నాము. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye friends.